అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మిత్రులు పల్వాల బాబ్జీ గారు తాడేపల్లి గూడెం నియోజకవర్గంలో ఒక లోకల్గా ఒక అరాచకంగా అణగదొక్కే పాలన ఉప ముఖ్యమంత్రి గారి పాలనలో ఉంటే ధైర్యంగా ఆయన ముందుకొచ్చి పార్టీని, క్యాడర్ని కాపాడిన ధైర్యశాలి మన బాబ్జీ గారు. ఎప్పటి నుంచో నేను రెగ్యులర్గా బాబ్జీ గారితో కంటిన్యూస్గా టచ్లో ఉంటున్నాం. ఆయన తాడేపల్లిగూడెం అభివృద్ధికి ఎంపీ లాడ్స్ గురించి అనుక్షణం నాకు ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పి కనిపెట్టుకుని ఉన్న వ్యక్తి పల్వాల బాబ్జీ గారు. ఆయన నాయకత్వంలో పార్టీ చాలా అద్భుతంగా తాడేపల్లిగూడెంలో పుంజుకుందన్నది సత్యం. అది అందరూ కూడా బాబ్జీ గారిని హృదయపూర్వకంగా అభినందించి తీరాలి.
నేను మళ్ళీ 4, 5 తారీఖుల్లో గతంలో బాబ్జీ గారు టేకప్ చేసిన కార్యక్రమాలు, వాటిలో ఓపెనింగ్స్, ఆ కార్యక్రమాలకి మళ్ళీ నేను కంపల్సరీగా ఇక్కడికి వస్తాను. వారి ఆహ్వానం మేరకు. సడన్గా 2 రోజుల నుంచి నాకు గొంతు పూర్తిగా పోయింది. అంచేత నేను మామూలుగా అయితే రోజు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటా, కానీ నా మాట కూడా నాకు వినపడతా. ఈ టపాకాయల సౌండ్లకి అన్నిటికి చెవులు పోయినాయి, ఇన్ఫెక్షన్తో గొంతు పోయింది. కాబట్టి మీరు ఏదైనా 2-3 ప్రశ్నలు అడిగితే మీ ప్రశ్నలకు సమాధానం చెప్పి చేస్తాను. నర్సాపురం నుంచి
ఏ పార్టీ
ఏ పార్టీ తరఫున అనేది చెప్పాలంటే ఇంకొక 10 రోజుల సమయం పడుతుంది.
సార్, వరుసగా వైసీపీకి అందరూ ఎంపీలు రాజీనామా చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నేను ఎప్పుడో ఒక, అంటే ఇది చాలా క్రూడ్ ఎగ్జాంపుల్, చెప్పచ్చో లేదో తెలియదు, కానీ నేను ఒకసారి అబ్జర్వ్ చేశాను. మా ఒక కుక్క, మేము పెంచుకుంటున్న కుక్క అవసాన దశలో ఉంది. కుక్క బ్రతికే ఉంది, కానీ ఆ ఒంటి మీద ఉన్న ఆ పేలు వెళ్ళిపోతున్నాయి. ఇదేంట్రా పేలు వెళ్ళిపోతున్నాయి ఏంటంటే, అప్పుడు ఎవరో చెప్పారు, ఈ కుక్క చనిపోతుందని ఆ పేలకు ముందే తెలుసు, అందుకని వెళ్ళిపోతాయంటే. మీరు ఎవరన్నా చూసారో లేదో నాకు తెలియదు. అలాగా ఈ పార్టీ మళ్ళీ రాదు అని తెలిసి చాలామంది ఎంపీలు, చాలామంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి అద్భుతమైన విజయాన్ని సాధించబోతోంది. అందులో